లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదికలో మరి వారు మాకు వెన్నుదన్నుగా ఉండి ఆ రోజున జరిగినటువంటి ప్రజా ఉద్యమంలో వారి వంతు పాత్ర ముఖ్య భూమికను పోషించి ఏదైతే రాజ్యాంగాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యతని, ఆ మౌలిక సూత్రాలని, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని వారు పరిరక్షించడానికి నిజంగా వారు చేసినటువంటి దీనికి మేము చాలా రుణపడి ఉన్నాం. కాబట్టి chigurupati baburao గారిని ఒక మన శాసనసభకి పంపిస్తే చాలా మన సమస్యలను మన పరిష్కారం అయితే. baburao గారి గురించి మీకు చెప్పాలంటే ఆయన గెలిచినా గెలవకపోయినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు ఆయన ప్రజా జీవితంలో ప్రజల సమస్యల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తి మనందరికీ తెలుసు. మరి ఆయన ప్రతి సమస్య మీద చెత్త పన్నుని, లేకపోతే కరెంటు మీటర్ల గురించి కానీ ఇంకా చాలా చాలా విషయాలు ఆయన గురించి చెప్పాలంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి. ప్రజా సమస్యలే ఆయన, ప్రజా పోరాటమే ఆయన జీవితం. ఆయన అదే ఊపిరిగా ఆయన ఈ రోజు వరకు కూడా ఎన్నో పోరాటాలు చేశారు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి తప్పనిసరిగా. అలాంటి వ్యక్తి మనం అసెంబ్లీకి వెళ్ళినట్టయితే మన సమస్యల్ని మనం పోరాడేటువంటి పటిమ గల మా నాయకుడైన ఆయన్ని మనం గెలిపించేటువంటి ఇది మనం తప్పనిసరిగా మన భుజస్కంధాల మీద తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా.